గట్టిగా.
School, attention! Stand at ease. Attention! Prayer song begin. One, two, three.
గట్టిగా.
Stand at ease. What your face? I shall give my parents, teachers, and all elders. Sir, please unfold the flag, sir. School, salute! Order. School, stand at ease. Attention!
Vijayasekhar sir, ఉండు ఉండు. విజయశేఖర్ అన్నా, ఆ, పోన్లే పోన్లే రామామా. మా చైర్మన్ అమ్మ గారు మధ్యలోకి రా తల్లి నువ్వు. అందరూ ఒక్కసారి బిగ్ క్లాప్స్ కొట్టండి, ఎగిరి వేస్తున్నారు.
చేసినటువంటి స్వాతంత్ర సమరయోధుడు నారాయణ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా శ్రీ విజయభాస్కర్ గారికి పెద్దలందరూ శుభాకాంక్షలు మరొకసారి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరములు అయింది. మీరు మీ యొక్క పాఠ్య పుస్తకాల్లో కూడా స్వాతంత్రం గురించి, స్వాతంత్ర సంగ్రామం గురించి చాలా చక్కగా మీ యొక్క ఉపాధ్యాయులు మీకు చెప్పి ఉంటారు. ఇంకా.
ఇక్కడ హై స్కూల్ అనంతపురం లేదు, బళ్ళారి లేదు, ఎక్కడ హై స్కూల్ ఇదే పదిహేడు వందల తొంభై ఒకటిలో లండన్ మిషన్ హై స్కూల్ స్థాపించబడింది. చాలా పురాతనమైనటువంటి స్కూల్ ఇది. ఇక్కడి నుంచి మంది అనేక మంది హై స్కూల్, హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు, రాజకీయ నాయకులు అనేక మంది పోయినారు ఇక్కడ నుంచి. పెద్ద పెద్ద వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జి ఓ చిన్నపరెడ్డి, తర్వాత మద్రాస్ యూనివర్సిటీ కామయ్య, ఇట్లా వాళ్ళు ఈ హై స్కూల్ అంటే చాలా బాగా ఎక్కడెక్కడ నాలుగు జిల్లా వాళ్ళు ఇక్కడ చదివేవాళ్ళు. చాలా ప్రసిద్ధి గడించిన లండన్ మిషన్ హై స్కూల్ స్మిత్ అని ఆయన ఉన్నాడు. ఆయన వల్ల ఈ స్కూల్ బాగా అభివృద్ధి అయింది. అప్పుడు నా నేను అప్పుడు నాకు పంత నేను పెద్ద రోజు డైలీ అప్ అండ్ డౌన్ చేసేవాడిని. ఇరవై ఆరు కిలోమీటర్లు నడిచే చదువుకునే జరిగింది, డైలీ వచ్చేవాడిని. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ చదువుకున్నారు. నేను ఆ పోతే నన్ను తీసుకొని జైలు వేసినారు అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఐదులో. నేను ఎక్కువ లేను, మా నాన్న వాళ్ళు చాలా రోజులు ఉన్నారు. నేను పదహైదు పదిహేను రోజులు పన్నెండు రోజులు ఉన్నాను అంతే. ఎందుకంటే రికార్డు చిన్న పిల్లోడు కదా, second second form, first form, second form, third form, fourth form అనేది ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ లేదు ఉండేది కాదు. ఆ రకంగా ఆ రోజు పోయినాడు. కొంతకాలం ఉన్నాను. చాలా అప్పుడు ఆ పరిస్థితులు చూస్తే మీరు మీకు ఎవరు తెలియదు కానీ చాలా ఇబ్బందులు ఉండేవి. ఆ వాళ్ళ యొక్క పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో గాంధీ గారు వచ్చారు. గాంధీ గారు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, అయ్యా నేను మీ ఊరికి వస్తాను, నాకు పన్నెండు వేలు ఇవ్వాలని అడిగినాడు. మా ఊళ్ళో చిన్నారెడ్డి ఆయన ఇస్తానని చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటి పెద్దవాడికి వచ్చారు. పెద్దవాడికి వస్తే ఆ రోజు పబ్లిక్ మీటింగ్ అరేంజ్ చేస్తే ఆయన అడిగింది పన్నెండు వేలు అయితే ఇరవై ఏడు వేలు ఇచ్చారు. అందులో హంపం అనే ఆయన వెయ్యి నూట పదాలు ఇచ్చింది. ఆ రోజు ఎంత, పన్నెండు గ్రాములు ఎంత ఉందంటే పద్దెనిమిది రూపాయలు బంగారు, పన్నెండు గ్రాములు పద్దెనిమిది రూపాయలు. ఆ రోజుల్లోనే వెయ్యి నూట పదాలు ఇచ్చింది. ఆ తర్వాత ఎట్లే ఉపన్యాసం మన స్కూల్ సత్యనారాయణ ఒక ఆయన ఉండే ఇక్కడ హిందీ పండితుడు, హిందీగా గాంధీ గారి హిందీలో చెప్తా అంటే నేను తెలుగు ట్రాన్స్లేట్ చేసేవాడు. ఇవన్నీ చెప్తా ఉంటే ఆ వెయ్యి నూట పదాలు ఇచ్చిన ఆమె తన పైన ఉన్న బంగారం తెచ్చేసింది గాంధీ గారు. అట్లా అందరూ కలిసి ఐదున్నర కేజీ బంగారు ఇచ్చినారు పెద్దవడుగుల్లో. అందులో ముగ్గురు నారాయణమ్మ, పద్మావతమ్మ, సుభద్రమ్మ అనే వాళ్ళు వీళ్ళు ముగ్గురు పసుపుమ్మ కట్టుకొని తాలిబొట్లు ఇచ్చినారు గాంధీ గారు. గాంధీ గారు ఆశ్చర్యపోయినట్టు, ఏంది దేశం తిరుగుతారు, బంగారు వస్తుంది, డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి, కానీ ఎవరు కూడా ఇంతవరకు తాలిబొట్లు ఇవ్వలేదు చెప్పేసి వాళ్ళ ముగ్గురు పిలిచి తర్వాత వాళ్ళ భర్తల చేత తాలిబొట్టు కట్టించి మళ్ళీ వాళ్ళ పంపి. యాక్చువల్గా ఆయనకు ఒక పెద్దవాడు ఒకరోజే నెక్స్ట్ డే ఉరవకొండ అది చూసుకోవాలి, పెద్దవాడికి వచ్చారు, మళ్ళీ హిందూపురం, హిందూపురం చూసుకుని పెద్దవాడికి వచ్చారు, మళ్ళీ కాకినాడ చూసుకుని పెద్దవాడికి వచ్చారు. చివరి రోజుల్లో లాస్ట్ రోజు మా ఊరు ఆయనకు చిన్నారుడు ఆయనకు నలభై ఎకరాలు వేరే ఊళ్ళు ఉంది, అది గాంధీ గారికి ఇచ్చేసినారు.
తర్వాత ఆయన కారు కూడా వెనక్కి ఇచ్చేశారు. ఇదంతా రాజు వేసుకొని చేశారు. గాంధీ గారు అంత సంతోషపడి ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అడిగింది పన్నెండు వేలు ఇవ్వడం, ఇరవై ఎనిమిది రాయకూతురు ఐదున్నర కేజీ బంగారు తాలిబొట్టుతో అంత ప్రభ చాలా జరిగింది. పెద్ద రోజులు చివరి రోజు ఆయన పోయేటప్పుడు ఏం చెప్పాడు, స్వాతంత్రం వస్తుంది ఖచ్చితంగా, మీ ఊళ్ళో ఐదు రోజులు ఉంటాను. కానీ ఫలించలేదు, ఏదో జరిగిపోయింది జరిగిపోయింది అదే జరిగిపోయింది, జరగని రోజు జరిగింది. అటువంటి గ్రామం మా ఊరు వాళ్ళందరికీ ఇంతవరకు ఇంగ్లీష్ మీడియం ఇది ఎక్కడా లేదు. అది అది మా నాన్న వాళ్ళు చదువుకున్నారు. కేసీ పిల్లలు కూడా అదే జరిగింది. B O A bachelor of oriental law eighth class చదివినప్పుడు లా లాయర్లు అయినారు. అది ఈ గుర్తు. అందులో అప్పుడు ఓన్లీ కంపెనీ వాళ్ళకే ఆ స్కూల్ ఉండింది, కంపెనీ వాళ్ళకే, ఈస్ట్ ఇండియా కంపెనీతో మన మధ్యలో బిల్డింగ్ అది ఈస్ట్ ఇండియా కంపెనీదే, హై స్కూల్ది కాదు అది. ఆ కంపెనీ వాళ్ళకు ఇది ఉండింది. దాంట్లో మా నాన్న కూడా చదువుకున్నాడు. మా నాన్న కూడా స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ఆయన స్కూల్ చదివిన ఎందుకురా ఊరికి వస్తాడు, నా మీద నన్ను పిలుచుకోపోయాడు. అట్లా ఇది ఆ రోజు జరిగిన చిన్న విషయం. ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ నమస్కారం.